Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటి అక్క తమ్నేల్ ఎట్లా పెట్టింది అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, అలా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు ఇలానే ఉండాలన్నమాట. మీ సపోర్ట్ ఇలానే ఉంటే నేను డైలీ వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటానన్నమాట. వీడియో ఏంటంటే మొత్తం డీప్ క్లీనింగ్ అండి. దసరా క్లీనింగ్ అనుకోండి, ఏమైనా అనుకోండి, మొత్తానికైతే క్లీనింగ్ అనమాట. సో కబోర్డ్స్ అవన్నీ క్లీన్ చేయడము, ఇంకా ఇదిగోండి బ్యాంగిల్ స్టాండ్స్ అనమాట, ఇంకా దువ్వెనలు కూడా అనమాట. 10 డేస్కి ఒకసారి నేను క్లీన్ చేస్తూ ఉంటానండి. నెక్స్ట్ బెడ్షీట్స్ అన్నీ తీసేసాను, రిమూవ్ చేసేసాను ఫుల్. ఇంకా అవి ఇంకా వెయ్యాలి. ఇంక ఈ మొత్తం అయితే సెట్ అండి. అది నేను వాష్ చేయలేదన్నమాట, ఇంటికి వచ్చినప్పుడు వాష్ చేశాను, నీట్గానే ఉంది. బట్ బయట అంతా దుమ్ము పట్టేసింది. సో అందుకే ఆ విధంగా వాటిని అన్నిటినీ ఫిక్స్ చేయొచ్చండి. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, నాకు ఒక 700-800 పడింది అంతేనే. మీకు లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో పెడతానమాట. సో ఆ విధంగా ఇవన్నీ వాష్ అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. చక్కగా చేసేసి అయితే ఎండలో చక్కగా ఆరపెట్టేశాను. అవి చక్కగా ఆరిపోతే ఫిక్స్ చేయాలన్నమాట. సో ఆ విధంగా అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఒక రోజు కాదనమాట, రోజు కొద్ది కొద్దిగా చేస్తూనే ఉన్నాను. సో ఈ విధంగా ఇవి కూడా వాష్ చేశానండి. అమ్మ అయితే మరి వాష్ చేసుకొని క్లీన్ చేసుకొని ఉంటే ఫుడ్ ఎవరు పెడతారండి, మనమే కదా పెట్టుకోవాలి. సో వంట కూడా మనమే చేసుకోవాలి కదా. సో అమ్మ అయితే కాయగూరలు అయితే కట్ చేస్తూ ఉందనమాట. నేను ఇంకా అయితే బెడ్రూమ్లో దుమ్ము పట్లు ఏమైనా ఉంటే అలా చీపురుతో లైట్గా కొడుతూ ఉన్నాను అనమాట. ఆ మూల ఈ మూల మొత్తం ఇంకా ఫుల్ అనమాట. ఇంకా చాలా కష్టం అండి. మామూలుగా డే డే లెగిచి వంట చేసుకొని చిన్న పాపను చూసుకొని ఆ డేనే గడిచిపోతూ ఉంటుంది. ఇంకా ఇలా క్లీనింగ్ అంటే ఎక్స్ట్రా కష్టపడాల్సి ఉంటుంది కదా. సో తమ్నేల్ ఎందుకు అలా పెట్టాను అనేసి అంటే, చాలామంది నా వీడియోస్ చూసి ఏంటక్క ఇన్ని పనులా, మ్యారేజ్ అయితే ఇన్ని పనులు చేయాలా, భయం వేస్తుంది అక్క నీ వీడియో వస్తే అనేసి అన్నారు. నాకు సో ఫన్నీగా అనిపించింది అనమాట. సో ఇంకా వాళ్ళు స్కిప్ చేయకుండా చూసి నా పనులు చూసి నాకు ఇలా సపోర్ట్ చేస్తుంటే చాలా హ్యాపీ కూడా అనిపించింది. సో అందుకే అది తమ్నేల్ పెట్టాను, ఎందుకో బాగా అనిపించింది ఆ కామెంట్. సో అందుకే అది తమ్నేల్గా మారిందండి.
సో ఫ్రెండ్స్, ఫ్యాన్ చూసారు కదా ఎట్లా ఉన్నా. ఇప్పుడైతే ఫ్యాన్ అయితే తుడిచాను అనమాట, ల్యాడర్ వేసుకొని. ఈ ల్యాడర్ వేసి అయితే తుడిచాను. సో ఫ్రెండ్స్ చూడండి, ఆ సంచిలో బట్టలన్నీ తీసేసి ఇలా పడేస్తుంది. చూడండి చూడండి చూడండి. ఈ
విండోస్ అన్నీ కూడా పట్లన్నీ దులిపేసి క్లాత్తో అయితే నీట్గా తుడుస్తాను అనమాట. ఇక్కడైతే ఇదంతా అయ్యింది నీట్గా. బట్టలన్నీ తోసేసింది హే హే అనుకొని కూడా పట్లు అవన్నీ కొట్టేసి క్లాత్తో నీట్గా తుడిసేసాను. నీట్గా అయ్యింది ప్రస్తుతానికైతే ఇలా ఉంది. ఫ్రెండ్స్ ఇవైతే బెండకాయ అనమాట, ఫ్రై చేస్తాను. ఈ బీరకాయ కూడా ఫ్రై చేస్తాను, వేరువేరుగా ఫ్రై చేస్తాను అనమాట. ఇందులో అయితే బీరకాయ పెడుతున్నాను, పోపు పెట్టాను. ఇక్కడైతే బెండకాయ ఫ్రై చేస్తాను. మిల్క్ వచ్చాయి, మిల్క్ పెట్టాను. యశ్విత్ అయితే నా దగ్గరే ఉంది. ముక్కేదమ్మా ముక్కు, ముక్కేది ముక్కు, ముక్కేది ముక్కు, ముక్కు నీ ముక్క. సో ఫ్రెండ్స్, ఇవి అయితే మస్క్ మెలన్ అనమాట. జ్యూస్ చేయడానికి అయితే కట్ చేసి పెట్టుకొని, గీసేసి కట్ చేసేసి పెట్టుకొని దానిలో మిల్క్ వేసేసి అయితే జ్యూస్ చేస్తానండి ఇప్పుడు. ఇదైతే మటన్ కైమా అండి. ఒక సైడ్ అయితే మటన్ కైమా పెట్టాను అనమాట. సో అది ఉడుకుతూ ఉంది. ఇంకా బెండకాయ ఫ్రై చేయాలి, బీరకాయ అనమాట. సో ఈ విధంగా మొత్తం వాష్ అయితే చేసేసాను. వాటిని ఫిక్స్ కూడా చేయాలి, చక్కగా ఆరిపోయి వాటిని ఫిక్స్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. మా పెద్ద పాప చిన్న పాప అయితే చక్కగా హాల్లో ఆడుకుంటున్నారండి. అప్పటికే దులిపేసి నేను హాల్ అనమాట మాఫ్ పెట్టేశాను. ఏ రూమ్ క్లీన్ చేస్తానో నా ఒక్క రూమేనమాట, మిగతాదంతా మాఫ్ పెట్టేశాను, వీళ్ళు ఇట్లా ఆడతారని చెప్పేసి. సో వీళ్ళిద్దరు చక్కగా బంగురుకుంటూ ఆడుకుంటున్నారండి, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఆ విధంగా పిల్లల్ని చూసుకుంటూ ఇంటిని క్లీన్ చేయడం చాలా కష్టమండి. నాకు ఒక్కొక్కసారి చాలా కష్టం అనిపిస్తుంది, బట్ తప్పదనమాట. సో ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నైట్ టైం అనమాట. ఇది డే టైం ఉండి బీరకాయ కర్రీ అండి. ఇప్పుడైతే బెండకాయ వేపుతున్నాను. మార్నింగ్ యాప్ లేదు, అది ఎక్కువగా అయిపోయింది. సో ఇప్పుడైతే చపాతీ చేస్తున్నాను అనమాట. చపాతీ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నైట్ అయిందనమాట. డిన్నర్ అంతా చేసేసాము. 8, 8:30 అయిందండి. చరిష్మాకి అయితే రేపు కన్నడ ఎగ్జామ్ అనమాట. సో అందుకే ట్యూషన్కి వెళ్ళి వచ్చింది, చదువుతుంది. చదివేసింది అనమాట ట్యూషన్కి వెళ్ళి. ఇప్పుడైతే నేను అడుగుతాను ఒకసారి ఫైనల్ టచ్ అనమాట. ఇచ్చేసిన తర్వాత పడుకుంటుంది. యశ్విత అయితే ఇక్కడ ఆడుతుంది, చూపిస్తుంది. యశ్విత అయితే ఇక్కడ చూడండి, ఎంత చక్కగా మటం వేసుకొని చక్కగా ఆడుకుంటుంది అనమాట. ఒక సాస్ ప్యాకెట్ ఇచ్చిస్తే వాటితో ఆడుకుంటుంది. యశ్వితకి అయితే ఇప్పుడే ఉక్కు తినిపించానండి, నేను ప్రిపేర్ చేసింది. హాయ్ చిటి. హాయ్. యశ్విత అయితే నైట్ టైం చూడండి ఎట్లా పడుకుంది. ఫన్నీగా అనిపించి అయితే వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్. చూడండి ఎట్లా పడుకుందో. ఇంకా నైట్ అయితే గ్యాస్ స్టవ్ క్లీనింగ్ అంతా చేసేసి అయితే పడుకునేసరికి 10:30 11 అయ్యిందండి. ఇది నెక్స్ట్ డే అనమాట. బెడ్షీట్స్ అవన్నీ మిషన్కి లేవగానే మిషన్కి వేసేసాను, చక్కగా ఆరేసేసాను అనమాట. ఇంకా బట్టలన్నీ కూడా మిషన్కి వేసాను, దులిపాను కదా మొత్తం డస్ట్ అనమాట. ఇది నెక్స్ట్ రోజు అండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ ఇంకొక రూమ్కి అయితే ఇంకా క్లీన్ చేయడానికి అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా పట్లన్నీ కొట్టి ఫ్యాన్ అంతా క్లీన్ చేసేసరికి చాలా కష్టం అండి. అంటే ఇష్టంగా చేసిన పని కష్టం అనిపించదని నా ఒపీనియన్ అనమాట. సో ఫైనల్లీ చూసారు కదా, మొత్తం ఫ్యాను, రూము, చిన్న రూమ్ అంతా కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా అయితే ఫైనల్లీ హాల్కి వచ్చేసాను అనమాట. ఇంకా చరిష్మాని చదివించుకుంటూ, చిన్న పాపని చూసుకుంటూ, ఇంటిని క్లీన్ చేసుకుంటూ, టైంకి ఫుడ్ అంటే వంట చేసుకుంటూ ఈ విధంగా అయితే అవుతుందన్నమాట. దేవుడి గది ఆ పైన క్లాత్ పట్టుకొని మొత్తం అదంతా టేక్ కర్ర అండి. సో అందుకే క్లాత్తో నీట్గా తుడుస్తున్నాను అనమాట, జస్ట్ తడి చేసేసి.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే సగం క్లీన్ అయ్యిందనమాట. ఇప్పుడైతే టైం అయితే 2:30 అవుతుందండి. లంచ్ కూడా చేయలేదనమాట. జస్ట్ ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చాను. అందరూ లంచ్ అయితే చేసేసారనమాట. నేనైతే ఇంకా లంచ్ చేయాలి, చేయలేదు, అవుతూ ఉందనమాట. రోజుకి కొంచెం కొంచెంగా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట.
ఫ్రెండ్స్ చూడండి, ఇది క్లీన్ చేశాను.
2:30 అయింది. ఇక్కడ అయింది. ఈ ముక్కు ఉంది, ఆ బ్యాగ్ నుంచి ఇదంతా ఉంది. అటు సైడ్ చేస్తాను. ఈ కింద పార్ట్ ఉంది, అలిసిపోయాను. ఏంటంటే ఈరోజు రైస్, పప్పు, క్యాబేజ్ బుట్ట కూర అండి. తినాలి, అందరూ తినేశారు, నేనైతే తినాలి. అమ్మ అయితే బట్టలే మడత పెడుతుంది. ఈ రూమ్ అయితే అయిపోయింది.
పట్లన్నీ కొట్టేసి క్లాత్తో నీట్గా తుడిచాను. ఇంకా డోర్స్ అన్నీ ఉన్నాయండి, క్లీన్ చేయాలన్నమాట. ఇంకా పైన అయ్యింది.
చదవకుండా చూడండి, వేషాలు వేస్తుంది. వర్షం పడుతుంది, మబ్బులేసిందండి. ఆరేసినవన్నీ తీసేసాము. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఎండ ఎక్కుతుందో, అలా ఉంటుంది అనమాట మైసూర్ క్లైమేట్తో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే 3 అయిందనమాట. చరిష్మా ఎగ్జామ్ రాసి వచ్చేసింది మధ్యాహ్నం. ఇప్పుడు ట్యూషన్కి అయితే దింపాలి, నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంది అనమాట. సో ప్రస్తుతానికైతే ట్యూషన్కి దింపడానికి అయితే తీసుకెళ్తున్నాం.
Next exam science.
Next exam అయితే సైన్స్ అండి. ఈరోజు రాసింది కన్నడ అనమాట. సో అందుకే ఎట్లా రాసావు చిన్ను కన్నడ?
బాగా రాసా.
బాగా రాసావా? బాగా రాసిందంటండి కన్నడ. మన లాంగ్వేజ్ కాదు కదా, సో కొంచెం అన్నిటికన్నా తక్కువ మార్క్సే వస్తాయి కన్నడ. కొంచెం పికప్ అవడానికి అయితే టైం పడుతుంది అనమాట. సో అలా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎండగా ఉంది. 3 అయిందండి టైం అయితే, కరెక్ట్గా 3 అయింది. డ్రాప్ చేస్తున్నాను అనమాట. ఇంకా మళ్ళీ వెళ్ళి ఇంకా కొంత క్లీనింగ్ అయితే ఉంది, చెయ్యాలి.
మా కన్నడ నాకు
ఎగ్జామ్స్ అవ్వటం వల్ల చిన్న బ్యాగ్ అండి, లేదంటే బరువు మోస్తూ ఉంటుంది.
కాదు, నాకు కన్నడలో తక్కువ వచ్చినా నాకు నోట్స్కి మార్క్స్ ఇస్తారు 5 out of 5. ఎప్పుడు నాకు 5 out of 5 నోట్స్కి.
okay, నోట్స్కి ఇస్తారంట. అవుట్ ఆఫ్ 5కి అవుట్ ఆఫ్ 5కి 5 వస్తాయంట అనేసి అంటుంది.
అవి కూడా
సో ప్రస్తుతానికైతే ఇది ఇచ్చేస్తానండి. సో ఫ్రెండ్స్, ట్యూషన్ నుంచి అయితే తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చిన తర్వాత చదివిందంట ట్యూషన్లో. అవైతే నేను అడుగుతున్నాను, ఎగ్జామ్స్ కదా మరి తప్పదండి, మరేం చేస్తాం, అడగాలి. సో అందుకే అడుగుతున్నాను. ఇది మ్యాజిక్ స్లేట్ అనమాట, ఆన్లైన్లో బుక్ చేసాము. దానిపైన రాసి చూపిస్తుంది అనమాట. నేను క్వశ్చన్స్ అడుగుతుంటే ఆన్సర్స్ అయితే రాస్తుంది. సో ఆ విధంగా అయితే చదివిపిస్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తున్నానండి.
ఇంక ఇక్కడ అమ్మున్న పాప అయితే ఆడుకుంటూ ఉన్నారు. నేనైతే చరిష్మాని చదివిపిస్తూ ఉన్నాను. ఇంక డిన్నర్కి అయితే చెయ్యాలి చపాతి, ఇంకా కిచెన్లోకి వెళ్ళాలండి. ఇంకైతే ఫుల్ అనమాట, కూర్చోటానికి కూడా రెస్ట్ లేకుండా ఆ విధంగా పని కంటిన్యూగా అవుతూనే ఉందండి. జస్ట్ కూర్చుంటే పని ఆగిపోద్ది అనమాట. సో ఆ విధంగా
మెరిసిపోతున్నావు.
ఇంకా చరిష్మా అయితే అంటుంది, మార్నింగ్ నుండి క్లీన్ చేస్తున్నావు, ఇంకా పని చేస్తున్నావు, అయినా కూడా మెరిసిపోతున్నావమ్మా అనేసి అంటే నవ్వుతున్నాను. ఇది ఇంకైతే నెక్స్ట్ డే అండి. లెగ్చి లేవగానే ఇంకైతే మొత్తం గిన్నెలంతా తీసేసి పాత్రలన్నీ తీసేసి అయితే వాష్ అయితే చేసేసామన్నమాట. చూడండి, ఇవన్నీ మొత్తం వాష్ చేసేసాము, డైలీ యూజ్ చేసినవి. ఆ రోజైతే సండే అండి. ఆ రోజు ఏంటంటే ఎదురింటి వాళ్ళు ఇలా వాళ్ళ అత్తమ్మమ్మ చనిపోయి 20 ఇయర్స్ అయిందట. బట్ ప్రతి ఇయర్ గ్రాండ్గా చేస్తారంట.
వాళ్ళైతే భోజనానికి పిలిచారండి, వెళ్ళాము. ఇన్ని వెరైటీస్ పెట్టారు చూడండి, ఎంత ఓపిక వాళ్ళకి. ఇంకా అక్కడ నుంచి వచ్చాక ఇంకా రెస్ట్ ఏమీ తీసుకోకుండా మళ్ళీ స్టార్ట్ చేశానమాట. ఈ రూమ్ అయితే క్లీన్ అయిపోయింది కదా, వాష్ చేసేసాను కదా బెడ్షీట్స్, మళ్ళీ కొత్త బెడ్షీట్స్ అయితే వేశాను. ఇంకా ఆ విధంగా అయితే అవుతూ ఉంది. నెక్స్ట్ అయితే ఇంకా కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకు
ఇంకా విండోస్ అయితే దుమ్ము ధూళి దులిపేసి ఇంకా తడి క్లాత్ పట్టుకొని తుడుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ప్రతి డోర్ కూడా తడి క్లాత్తో చక్కగా నీట్గా తుడుస్తున్నాను. ఎందుకంటే పట్లు దుమ్ము దులిపాను కదా, అవి కూడా నీట్ చేయలేదు. సో అందుకే డోర్స్ కూడా, అన్ని డోర్స్ కూడా నీట్గా తుడుస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీకు చూస్తే భయమేస్తుంది, వామ్మో ఇన్ని పనులా అని చెప్పేసి, బట్ తప్పదండి. కానీ నేనైతే ఇవి ఒక్కరోజు చేయలేదండి, డైలీ చేస్తూ ఉన్నాను అనమాట కొద్ది కొద్దిగా. ఇంకా పాపను కూడా చూసుకోవాలి కదా, తను చూసుకోవాలి, తనని నేను కూడా రెస్ట్ తీసుకోవాలండి. నాకు అవ్వడం లేదు అంతగా, ఒకే రోజు చేసేంత నాకు అంత స్టామినా అయితే లేదు ఫ్రెండ్స్. సో ఈ విధంగా చేస్తూ ఉన్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి ఆ మధ్యలో ఉండిపోయిందని ఆ విధంగా అయితే తుడుస్తూ ఉన్నాను అనమాట. చక్కగా అన్నీ నీట్గా అయితే అయిపోయండి. అన్నీ నీట్గా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. సో ఏదైనా ఇష్టంగా చేస్తే కష్టం అనిపించదండి. సో ఆ విధంగా అనమాట. క్లీనింగ్ అనేది తప్పదండి. అమ్మ వాళ్ళ ఇంట్లో మనం ఏ ఒక్క పని కూడా చేయని పరిస్థితిలో ఉంటాము. ఇంకా మ్యారేజ్ అయ్యాకంటే బాధ్యతలు అవి తప్పదనమాట, ఇంకా మనమే చేసుకోవాలి. ఇల్లు నీట్గా ఉంటే మనం కూడా హెల్తీగా ఉంటామని నా ఒపీనియన్. అందుకే ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు కొంచెం చిన్న పాప వల్ల కొంచెం వర్క్ తగ్గిందని అనుకుంటున్నాను, తగ్గించానండి. తగ్గడం అంటే ఇంకా చేయలేక స్టామినా లేక ఆ విధంగా అనమాట, లేదంటే చేస్తూనే ఉంటానన్నమాట. ఇంకా చక్కగా అన్నీ అయ్యాయి. ఇంకైతే ఇల్లు అయితే మాఫ్ అయితే చక్కగా పెట్టానండి. ఒక 3 టైమ్స్ అలా పెట్టాను, ఎందుకంటే చక్కగా ధూళి దుమ్ము ఉండేది కదా. సో ఆ విధంగా అయితే మాఫ్ పెడుతూ ఉన్నాను అనమాట. ఎందుకు క్లాత్ అట్లా కట్టుకున్నాను అనేసి అంటే నాకు డస్ట్ ఎలర్జీ అండి, డస్ట్ అవ్వదనమాట. సో మొత్తం అంతా క్లీన్ చేసాక ఇంకా తుమ్ములు ఇంకా జలుబు చేసేస్తుంది అనమాట. సో అందుకే ఇంత కష్టపడినా కూడా ఇంకా నెక్స్ట్ డే కూడా నేను వర్క్ చేయాలంటే ముందు రోజే నేను కొన్ని కేర్స్ తీసుకోవాలన్నమాట. అలా క్లీన్ చేసినప్పుడు ఆ విధంగా కట్టుకున్నాను అనమాట. మొత్తం ఇంకా అది కట్టుకొని క్లీన్ చేశాను. ఫుల్గా వర్షం దిగిపోయిందండి. సో అందుకే బట్టల స్టాండ్ అనేది లోపల పెట్టాను. ఇంకా మొత్తం ఇంకా మెయిన్ డోర్ కూడా ఉండిపోయింది, క్లీన్ చేస్తున్నాను అనమాట.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే దసరా క్లీనింగ్ అయితే అయిపోయింది అనమాట. మొత్తానికి అయితే అయిపోయింది. ఇంకొక కిచెన్ అయితే ఉన్నది ఫ్రెండ్స్, చెయ్యాలి. ఇప్పటి వరకు అయితే అయ్యింది అనమాట. చాలా కష్టం అండి చిన్నపిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో మొత్తం క్లీన్ చేయాలంటే. మొత్తం ఫైనల్గా అయితే నీట్గా క్లీన్ అయితే అయిపోయింది అనమాట. ఓవర్ మొత్తం డీప్ క్లీనింగ్ అండి. సో ఆ విధంగా అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.